శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమాన్ జయంతి సందర్భంగా దేవాలయంలో ప్రాతకాలం నుండి పంచముఖ ఆంజనేయ స్వామి వారికి 11 ద్రవ్యాలతో అభిషేకములు మరియు నాగవల్లితో సహస్రనామార్చన కార్యక్రమం నిర్వహించామని ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్లు తెలిపారు, గురువారం మిల్క్ ప్రాజెక్ట్ భీమనవారిపేట వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని పంచముఖ ఆంజనేయ స్వామి వారికి వివిధ రకాల పండ్ల రసాలతో 11 సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం నిర్వహించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా ఈ దేవాలయంలో హనుమాన్ జయంతి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రాతకాలం నుంచి స్వామివారికి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు, అనంతరం కమిటీ వారి పర్యవేక్షణలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సమస్తాభిషేకోస్తు. ఓం సమర్పయామి. నమస్కరోమి. పావానాసు గాయత్రికాగ్నికాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః సహస్రశీర్షా సహస్రపాద స్తోత్రాదో తథా లోకాగుమ్మకల్పయన్వర్ణం నమః సర్వాణి రూపాణి విచిత్య ధీరాः నామాని కృత్వా వివదనో ధాస్తే ధాతా పురస్తాత్యముదా యః రాష్ట్రప్రవిద్వాన్ ప్రతిహస్తదష్టः సమేవం విద్వాన్ అబ్రూత యః భవతి నాణ్యపంధాభ్యతే యనాయ ప్రయావదిశ్యరధికాం హనో విద్యాదస్య దేవాసనో అసే పావానాసు వేదాహమేకం పురుషో మహాంతమాదిత్యవర్ణం తమసస్సు వారే సర్వాణి రూపాణి విచిత్య ధీరాः నామాని కృత్వాభివదనో धास्ते धाता पुरस्ताच्युता चक्रप्रविद्वान् प्रतिहेतदष्टः तमेवं विद्वानमृत भवति नान्यपन्थाभ्यदेयनाय प्रयावदिष्यरधिगच्छे अन्तः अजामणिः ॐ दक्षिणयोरावृणीमहे गातुं विघ्नाय गातो विघ्नपदे देवी राजनानशनेभि तस्माज्जाता अजावयाः यत्पुरुषं व्यदो कलिदाव्यकल्पयन् मुखं किमस्य कौ बाहू कौ रूपादाच्छेते ब्राह्मणोऽस्य मुखमासीत् बाहुराजन्यकृतः गुरु ददस्वित्वैश्यां दृश्यां ते भवति नान्यपन्था विद्यते यनाय प्रयावदिष्यरधिगच्छे अन्तः जायमानो भूधाव्यायनमो ब्राह्मणे ऋतं ब्राह्मण्येन्द्रः देवाग्रे तदब्रुवन् यस्मै पुंसां विद्यातस्य देवासनो वसेधीष्यते लक्ष्मीश विघ्नाय गातुं विघ्नपदे देवी स्वस्ति रत्नः रत्नरमानुषेभ्यः गोस्मन्यगातुपेशियो शृण्वोऽस्तु विपदे चतुष्पदे। ॐ शान्ति श्यां शान्तिः। दयावदिष्यरधिगच्छे अन्तः अजायमानो भूधा विजायते तस्य धीरा पर्यानन्ति योनिं मरीचि।
బ్రహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతः ఊరుదస్య శాగ్నిశ్చ ప్రాణ వాయుశ్రోత్రాదో లోకాగుం ఆకల్పయన్ సర్వాణి రూపాణి విచిత్య ధీరాः నామాని కృత్వా వివదనోధాస్తే ధాతా విద్వాన్ ప్రతిహచ్చతస్వः తమేవం విద్వా न మృతాయ భవతి మరీచీనాం ఫలమిచ్చन्ति వేదతాः యో దేవేభ్య ఆదరతి యో దేవానాం పురోగో యో దేవేభ్యో జాతా పురుషः పాదోऽస్యేహ భవ పునః మధ్యాం రూద్రో జాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షో తీష్ణోద్యోः సమవర్తతాం పద్యాం భూమిత్య శ్రోత్రాదో తథా లోకాగుమకల్పయన్ వేదాహమేతం పురుషో మహాంతమాదిత్యవర్ణం నమః సువారే సర్వాణి రూపాణి విచిత్య ధీరాः నామాని కరోమి. పవనసుతవీర హనుమాన్ యత్పురుషం యదదో కృతావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కాఊరు పాదముచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతాः ఊరు తదస్య శ్రైష్యాः మధ్యాం రూద్రో జాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణः వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షో శ్రీష్ణోద్యో సమస్తదా బుద్ధ్యాం భూమిత్య శ్రోత్రాదో తథా నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీ ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నగర గ్రామ బాలాన్మో శుద్ధాన్మో బుద్ధాన్మో శుద్ధాన్మో నంద్యాన్మో నిర్వికల్పాన్మో ప్రార్థితాన్మో భయంకరాన్మో హంతేన్మో దురారోగ్యాన్మో దుర్గాజ్ఞాన్మో మహేశ్వరాన్మో జ్ఞానకీగణసంతాన్మో ప్రాసాన్మో వాజ్ఞాన్మో సద్రూపాన్మో కారణాన్మో ప్రత్యర్థాన్మో భాగ్యాన్మో నిర్మాన్మో చేన్మో జాన్మో సురన్మో యోక్తాన్మో చాగ్యాన్మో భూతేశాన్మో లోకేన్మో గుప్తాన్మో బలంగేస్తాన్మో క్రోధాన్మో క్రోధత్యేన్మో భక్తావయక్తాన్మో భక్తావయన్మో భక్తన్మో భక్తావయన్మో వాదిన్మో శ్రీ వైభాన్మో రమేస్తాన్మో శుక్రీదాన్మో విజ్ఞానాన్మో బాంధాన్మో రామదేన్మో రామకేన్మో రమాకేన్మో నిర్మాన్మో నేతాన్మో హృత్యాన్మో జాగ్యాన్మో భూతేశాన్మో లోకేన్మో సత్యాన్మో క్రోధాన్మో ధన్మో భక్తాన్మో దామన్మో భక్తాన్మో భక్తాన్ విశ్వేశాన్మో పురుహూతాన్మో వరుణేన్మో అగ్నేన్మో ద్వాన్మో భాస్కరన్మో యుక్యేన్మో రుణాన్మో వాయుదేన్మో వాయువేన్మో గోపేనాన్మో ఈశ్వరాన్మో ద్రవేన్మో చంద్రాన్మో కుజేన్మో గురవేన్మో కావ్యాన్మో శ్రీశ్వన్మో రాహవేన్మో కేతవేన్మో నిర్మో ధోత్రేన్మో నిర్మో దాతేన్మో నిర్మో ఉత్తేన్మో కావ్యేన్మో నిర్మో కుబిలేన్మో విశ్వాన్మో నిర్మో విశ్వాన్మో సేతుబంధాన్మో స్వాహాన్మో స్వధాన్మో రంగేన్మో రంగేన్మో అసుగ్రాన్మో గ్రహన్మో నక్షత్రాన్మో మహావీరాన్మో మదన్మో అనంత విగ్రహాన్మో ధన్మో సుతన్మో పురుషోత్తమాన్మో దదాత్మేన్మో గోత్మేన్మో అనంతాన్మో విభాతిర్వో మహత్కురుదేన్మో భావ్యన్మో బుద్ధిన్మో ధ్యేన్మో భైకేన్మో దిశాన్మో కాలాన్మో వికాన్మో క్షత్రకేన్మో క్షేత్రపాలాన్మో.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమదాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భక్తమహాశ్రీంద్ర కూడా విజ్ఞప్తి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో హనుమజ్జయంతి సందర్భంగా స్వామివారికి అత్యంత వైభవంగా ప్రాతకాలం నుంచి పంచామృతాభిషేక కార్యక్రమాలు, విశేష అభిషేక కార్యక్రమాలు కూడా జరిగినాయి. తర్వాత సహస్ర నాగవల్లి దళార్చన విశేషంగా తమలపాకులతో అర్చనాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాం. అట్లాగే స్వామివారికి వాళ్ళ అత్యంత వైభవంగా ప్రసాదాలు పంపిణీ చేసినటువంటి వారు శ్రీ గ్రంథి శంకర్ గారు, సుగుణ బ్రోకర్స్ వారు యజమాని వారి సాధ్యంతో మన స్వామివారికి అత్యంత వైభవంగా ఇవాళ దాత ఖర్చుతో విశేషంగా అభిషేక కార్యక్రమాలు, అంతేకాకుండా స్వామివారికి విశేష ప్రసాదాలు చేయించడం జరిగింది. భక్తులంతా కూడా చాలా విశేషంగా విచ్చేశారు. స్వామివారి వైభవాన్ని తిలకించి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రలయ్యారు. శ్రీ హనుమత్ జయంతి అనేది స్వామివారి పుట్టినరోజు. వైశాఖ మాసంలో బహుళ దశమి నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో స్వామివారి జననం కలిగింది. ఇటువంటి స్వామివారు విశేషమైనటువంటి కలియుగాంతం వరకు కూడా చిరంజీవి అయి ఉన్నాడైనా కలియుగంలో భూత భేద పిశాచాల బాధలను కూడా తొలగిస్తూ భక్తులందరూ కూడా రక్షణ చేస్తూ సర్వశత్రు సంహారం చేస్తూ వైభవంగా భక్తులంతా అండగా ఎవరైతే రామనామాన్ని జపిస్తుంటారో వాళ్ళ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటాడు స్వామివారు. అందువల్ల ఆంజనేయ స్వామి వారిని దర్శించాలన్నా ఆంజనేయ స్వామిని చూడాలన్నా రామనామాన్ని కనుక జపిస్తే రామ రామ అంటే వచ్చేసి వాళ్ళు స్వామివారు ఆనందపడతాడు. అటువంటి రామనామాన్ని జపిస్తూ స్వామివారు ఎప్పుడు కూడా పంచముఖ ఆంజనేయ స్వామివారి మన దేవాలయంలో విరాజిస్తున్నాడు. అత్యంత వైభవంగా స్వామివారికి వాళ్ళ భగవన్నామ స్మరణ చేయడం కాకుండా విశేషంగా అభిషేకాలు అర్చనాది కార్యక్రమాలు కూడా జరిగినాయి. ఈ హనుమత్ జయంతి నాడు స్వామిని ఎవరైతే దర్శిస్తారో స్వామివారి అనుగ్రహాన్ని కలిగి సత్సంతానము, సౌభాగ్యము, ఐశ్వర్యము, ఆరోగ్యం అన్ని కూడా ఇవ్వగలవాడు. సర్వ కార్యదక్షకుడు, అంటే కార్యాలు పూర్తి చేసేటువంటి కెపాసిటీ యోగాన్ని కలిగిస్తాడు స్వామివారు. ఇటువంటి హనుమత్ జయంతి నాడు స్వామిని దర్శించిన, స్వామి యొక్క సింధూరాన్ని ధరించిన శత్రువు అనేటువంటి దూరంగా పారిపోవడమే కాకుండా శత్రువు అనేవాడు కూడా మిత్రుడుగా మారి మనకు అనేక కార్యాంగములు కూడా తొలగిపోయి సకల శుభాలు సకల కార్యములు కూడా నెరవేరుతాయి. ఎన్నో కార్యాలు కూడా పూర్తి చేయలేనటువంటి వాళ్ళు ఈ హనుమత్ జయంతి నాడు స్వామివారికి 41 ప్రదక్షిణ చేస్తే చక్కగా స్వామివారి అనుగ్రహంతో అత్యంత వైభవంగా కార్యక్రమాలు కూడా సిద్ధిస్తాయి. అటువంటి హనుమత్ జయంతి నాడు మన దేవాలయంలో భక్తుల యొక్క సహకారాలతో, భక్తుల యొక్క దివ్య గోత్రనామాలతో స్వామివారికి లీలా వైభవంగా అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలను కూడా ప్రాతకాలం నుంచి జరుపుకుంటూ వస్తున్నాం. మాధ్యాహ్న సమయాన్ని స్వామివారికి అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలను కూడా పూర్తి చేశాం. అట్లాగే భక్తులందరూ కూడా సర్వ జనా సుఖంగా ఉండాలని కోరుకుంటూ భక్తుల యొక్క దివ్య గోత్రనామాలతో అన్ని కూడా చక్కగా కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. అలాగే మన దేవాలయంలో విశేషమైన పూజా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. కావున భక్తులంతా కూడా స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రవశగా కోరుతున్నాం. ఈ ఆలయ ప్రధాన అర్చకుడుగా చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, నా సహాయకుడుగా నాగవరణ పవన్ కుమార్ శర్మ గారిచే ఈ కార్యక్రమాలు, అట్లాగే దేవస్థాన కమిటీ వారి సారథ్యంలో ఈ అత్యంతమైన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మరి అట్లాగే మన దేవాలయానికి వచ్చే నెల 5వ తారీఖు వార్షికోత్సవం జరుగుతోంది. చతుర్థ వార్షికోత్సవం 4వ సంవత్సరం పూర్తి 5వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. స్వామివారి ప్రతిష్ఠ చేసుకొని ఆ వార్షికం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు కూడా ఉంటాయి. కావున భక్తులంతా కూడా దేవాలయానికి విచ్చేసి స్వామివారికి లీలా వైభవాన్ని తిలకించి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. అట్లాగే మన దేవాలయ నిర్మాణానికి సహకరించిన దాతల పేర్లను కూడా శిలాఫలకాలపై చెక్కించడం జరుగుతోంది. కావున దాతల యొక్క పేర్లు గోత్రాన్ని కూడా దేవాలయంలో బోర్డు మీద రాయించడం పెట్టడం జరిగింది. వచ్చి భక్తులందరూ కూడా ఈ గోత్రనామాలు చూసుకొని సరైన ఉన్నాయో లేవో తెలుసుకొని చక్కగా అందరూ కూడా సహకరించి దేవాలయ అభివృద్ధి ఇంకా పాటుపడవలసిందిగా కోరుతున్నాం. ఇట్లో ఆలయ దేవస్థాన కమిటీ వారి సారథ్యంలో ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. జై హనుమాన్. సర్వే జనాః సుఖినో భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.